హాయ్ అండి, ఈ మధ్యన కట్ శారీస్ బాగా వస్తున్నాయి కదా, దాని మీద బ్లౌజ్ వచ్చిందనమాట. సో నేను ఏం చేశానంటే శారీ నుంచి కొంచెం పీస్ కట్ చేసేసి దీనికి కింద జాయిన్ చేసేసరికి మంచి లుక్ అనేది వచ్చింది. మీకు కూడా ఇలాంటి శారీస్ వచ్చినాయి అనుకోండి, కట్ వర్క్ శారీస్, నేను చెప్పినట్టు ఇలా డిజైన్ చేసుకోండి, చాలా బాగుంటుంది. చూడండి ఎంత చక్కగా ఉందో. సో ఇది వచ్చేసి చిన్న సైజ్ అనమాట, అంటే దగ్గర దగ్గర నా సైజే ఉంటుంది అనుకోండి. దీనికోసం నేను ఎనభై సెంటీమీటర్లు లైనింగ్ క్లాత్ తీసుకుని తడుపుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకున్నాను. ఇలాగా సగానికి ఫోల్డ్ చేసాను, నాలుగు ఫోల్డింగ్ చేసేసాను. నాలుగు ఫోల్డింగ్ చేసిన తర్వాత ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు మార్కింగ్ వేసుకున్నాను. నేనైతే పట్టీ కోసం, అంటే వేరే కలర్ పట్టీ ఉంది కదా, రెడ్ కలర్, ఆ పట్టీ కోసం ఒకటిన్నర ఇంచులు అయితే తీసుకుందాం అనుకుంటున్నాను. అంటే మనం తీసుకున్న హ్యాండ్లో మనకి one and half inch cut చేసేసుకుని, అంటే తీసేసి మిగతాది మనం మార్కింగ్ కింద వేసుకోవాలన్నమాట. తర్వాత అది జాయింట్ వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇలాగ నేను ఖర్చు కోసం ఎగస్ట్రా ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే తీసుకున్నాను. ఇప్పుడు నేనైతే ఏడు ఇంచులు తీసుకుంటున్నానండి ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచ్. ఏడు ఇంచులు ఎందుకంటే ఒకటిన్నర ఇంచులు అనేది నేను రెడ్ కలర్ క్లాత్ తీసుకుంటాను. మొత్తానికి ఎనిమిదిన్నర ఇంచులు అయితే అవుతుంది. నేను ఆది బ్లౌజ్ నుంచి కాకుండా, ఎందుకంటే ఆది బ్లౌజ్కి మనకి పైన పఫ్ వచ్చిందనమాట, కరెక్ట్గా రాదు. నేను కస్టమర్ దగ్గర ఇంటికి వచ్చారనమాట, వాళ్ళ కొలత తీసేసుకున్నాను. ఆర్మ్ లూజ్ వచ్చేసి ఆరున్నర ఇంచులు వచ్చింది. ఆరో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ అనేది మనం ఎంత తీసుకోవాలంటే పావుతక్కువ మూడు ఇంచులు తీసుకోవాలి. ఓకేనా? పావుతక్కువ మూడు ఇంచులకైతే మార్కింగ్ వేసుకుని స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసేయండి. వేసుకున్న తర్వాత ఇక్కడ కూడా పావుతక్కువ మూడు ఇంచులు ఉందో లేదో చెక్ చేసుకుని ఇలా క్రాస్గా ఆరున్నర ఇంచులకి మార్కింగ్ వేయండి. తర్వాత హ్యాండ్ లూజ్ వచ్చేసి ఇది ఎంత ఉందో అంత తీసేసుకోండి. ఇది ఎంత ఉందో అంత తీసుకుంటే సరిపోతుంది. ఇలా క్రాస్గా లైన్ వేసేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం మళ్ళీ రెండు ఇంచులు తీసుకోండి. ఇప్పుడు స్ట్రైట్గా చూసుకోండి, ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేయండి. ఇక్కడ కూడా ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఈ ఎల్ షేప్ దగ్గర పావు తక్కువ అంటే ఒకటి ఒకటి ముప్పావు తీసుకోవాలన్నమాట. ఒకటిన్నర కన్నా కొంచెం తక్కువ తీసుకోవాలి. ఓకేనా? ఇది వచ్చేసి మనకు ఆరో నెంబర్ కాబట్టి ఒకటి పావు తీసుకుంటే సరిపోతుందిలేండి. ఒకటి పావు షోల్డర్ దగ్గర వన్ ఇంచు. ఓకేనా? ఒకటి పావు, ఒకటి ముప్పావు కాదు, ఒకటి పావు. ఇప్పుడు షోల్డర్ దగ్గర వన్ ఇంచుకి మార్కింగ్ వేసుకుని కర్వ్ స్కేల్ తోటి నీట్గా, ఇప్పుడు కర్వ్ స్కేల్ తోటి నేను చూపించినట్టు ఇలా కర్వ్ తిప్పేసుకోండి. ఈ కర్వ్ తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచు లోతు తీసుకోండి. ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి వన్ ఇంచ్ అనమాట. మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది ఇలా తిప్పేసుకోండి, ఇలా నేను చూపించినట్టు. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాగా నేను చూపించినట్టు ఇలా కర్వ్ అనేది తిప్పేసుకుంటే చాలా బాగా వస్తుంది. మళ్ళీ చెప్తున్నాను, ఆరో నెంబర్తో వస్తే చంక డౌన్ వచ్చేసి పావుతొక మూడు ఇంచులు. ఈ ఎల్ షేప్ దగ్గర ఒకటి పావు ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. అదే ఏడో నెంబర్ వస్తే చంక డౌన్ మూడు ఇంచులు. అదేవిధంగా ఈ కార్నర్ దగ్గర ఎల్ షేప్ దగ్గర ఒకటిన్నర ఇంచులు. అదే ఎనిమిదో నెంబర్తో వస్తే చంక డౌన్ మూడు పావు, ఈ ఎల్ షేప్ దగ్గర అదే ఎనిమిదో నెంబర్తో వస్తే పాతకు రెండు ఇంచులు ఎల్ షేప్ దగ్గర తీసుకోవాలి. మిగతాదంతా సేమ్ ప్రాసెస్. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఈ సైడ్ కూడా అంతేలాగా ఇలా కట్ చేసుకోండి. కార్నర్ దగ్గర కూడా మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసుకుని లోత్ అనేది కట్ చేసేయండి. ఇలా లోత్ అనేది నీట్గా ఇలా కట్ చేసుకోండి. అంత అయిపోయిందండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగు. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో మనం హుక్స్ పెడతాం కాబట్టి బ్యాక్ పార్ట్ అనేది ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఇలా తీసేసుకొని చక్కగా, ఇది ప్యూర్ కాటన్ కాదండి, అందుకని ఎక్కువ సింక్ అవ్వలేదు. ప్యూర్ కాటన్ అయితే సింక్ అవుతుంది అనమాట. ఎల్ స్కేల్ తీసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా నీట్గా ఇలాగా ఒక మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసింది ఇలా నేను చూపించినట్టు. ఇప్పుడు వచ్చేసి వీళ్ళకి ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ వస్తుంది అనమాట. ఎందుకంటే వీళ్ళకి డీప్ నెక్ బ్లౌజు అందుకుని ఏడున్నర ఇంచులు ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. తర్వాత హైట్ కూడా మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, దాని ప్రకారం హైట్ మార్కింగ్ వేసుకోండి. చూడండి, ఇలా బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ని పట్టేసుకుని కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఓకేనా? ఇదిగో మరి అంత ఖర్చు అవసరం లేదు. పైన ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచు. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసేయండి ఇలాగా. ఇప్పుడు నెక్ డీపు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు. ఫుల్ షోల్డరు ఐదు ఇంచులు తీసుకుంటే సరిపోతుందండి. ఓకేనా? ఎందుకంటే చిన్నదే కదా. చెస్ట్ కూడా పైన మార్కింగ్ వేసేసి ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసాను. ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా ఒక రెండు ఇంచులు తీసేసుకోండి. ఇక్కడ వచ్చేసి రెండించులు ఎగస్ట్రా ఖర్చు కోసం పావించు. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, చిన్న సైజు షోల్డర్ మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ ఎంత ఉంటే అంత, ఇంకా ఎక్కువ అవసరం లేదు. ఫుల్ షోల్డర్ ఐదు ఇంచులు వచ్చిందనమాట, అంతకంటే ఎక్కువ రాకూడదు కూడా, వస్తే సరిగ్గా ఫిట్టింగ్ రాదనమాట. ఈ కింద కూడా ఐదు ఇంచులకు మార్కింగ్ వేయండి. డౌన్ వచ్చేసి నేనైతే ఒక ఐదు ఇంచులు తీసుకుంటున్నాను, అంత కూడా అవసరం లేదేమో అనుకుంటున్నాను. పాతకు ఐదు ఇంచులు అయితే సరిపోతుంది. సో నేనైతే ఐదు ఇంచులు అయితే తీసుకుంటున్నాను. ఇక కరువు స్కేల్ తోటి ఇలా నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి ఇలా మొత్తం కూడా. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఈ కరువు తిరిగిన చోట గీత కింద నుంచి కొలుచుకోండి. ఆరున్నర ఇంచులు అయితే మ్యాచ్ అవ్వాలి మనకి. ఓకేనా? ఆరున్నర మ్యాచ్ అవ్వలేదు, ఎక్కువైనట్టుంది నాకు. కొంచెం చంక డౌన్ అనేది పైకి పెట్టుకుంటా. చెప్పాను కదా పాతకు ఐదు ఇంచులు అయితే సరిపోనేమో అన్నాను కదా, సో దాన్ని బట్టి ఉంటుంది అనమాట. చంక రౌండ్ అనేది చంక డౌన్ ఆ రెండిట్లకి సంబంధం ఉంటుంది. ఇలా మార్కింగ్ వేసుకుని మళ్ళీ ఇలా కరువు స్కేల్ తోటి ఇలా నీట్గా కరువు తిప్పేసుకుని ఇప్పుడు చెక్ చేసుకుంటే నాకు కరెక్ట్గా వచ్చేసిందండి ఇలా మొత్తం కూడా. అంతే అయిపోయింది. ఇప్పుడు నడుము లూజు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చింది చూడండి. కింద మాత్రం రెండున్నర ఇంచులు తీసుకోండి. పైన రెండు తీసుకున్నాం కదా నెక్ విడుతూ, కింద ఖర్చులతో కలిపి రెండున్నర అనమాట.
ఇప్పుడు కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసేయండి. తిప్పిన తర్వాత నడుము లూజు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చూడండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఇలా పట్టేసుకుని ఇలా కరెక్ట్గా పట్టేసుకుని చూసుకుంటే నాకు వచ్చేసి ఇరవై ఆరు ఇంచులు. నాలుగో భాగం వచ్చేసి ఏడున్నర, సగానికి ఫోల్డ్ చేసుకుని ఏడున్నర ఏడున్నర ఇక్కడికి వచ్చింది. అంటే నడుము లూజు చెస్ట్ లూజు సేమ్ అనమాట. ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి ఒక మూడున్నర ఇంచులు తీసుకోండి అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఇలా నేను చూపించినట్టు నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగా ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇక చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఈ ఫ్రంట్ పార్ట్ కోసం కోరాస్ నా వైపుకు ఉన్నాయి, అంటే ఓపెన్స్ అనేవి నా వైపుకు ఉన్నాయి. ఫోల్డింగ్ అనేది నాకు ఆపోజిట్లో ఉందన్నమాట. ఇలా క్రాస్గా వేసేసుకున్నాను. క్రాస్గా వేసుకున్న తర్వాత యాస్టీజ్గా మార్కింగ్ వేసేసుకోండి. ఓకేనా? యాస్టీజ్గా మార్కింగ్ వేసేసుకుని ఇలాగా మొత్తం కూడా చక్కగా మార్కింగ్ వేసుకోండి. సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోండి, ఎందుకంటే మనం డాట్స్ పెడతాం కదా, సో కవర్ అవుతుంది అన్నమాట. లేదు వీళ్ళకి డాట్స్ తక్కువ ఉన్నాయనుకుంటే మిగులుతుంది క్లాత్ అంతే. ఇప్పుడు ఇక్కడ కూడా చక్కగా ఇలా మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా నీట్గా. ఇక్కడ కూడా షేప్ ఇచ్చేసేయండి. ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోండి. ఇక్కడ స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హైట్ ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు కూడా తీసేసుకోండి ఇలా మొత్తం కూడాని. ఇప్పుడు వచ్చేసి ఉల్టా తిప్పేసుకోండి బ్లౌజ్ని. ఇలా ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చులతో కలిపి మార్కింగ్ అనేది వేసేసుకోండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి, ఓకేనా? పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి తిన్నగా చూసుకుంటే నాకు వచ్చేసి పది మీద రెండు గీతలు వచ్చింది. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పది మీద రెండు గీతలకైతే మార్కింగ్ వేసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసాను. నెక్స్ట్ వచ్చేసి కింద బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి రెండున్నర ఇంచులు డిఫరెన్స్ ఉండాలండి, అప్పుడే షేప్ బెల్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడ చూడండి ఫ్రంట్ పార్ట్ నెక్ డీపు మనం బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకోండి. ఇలా హుక్స్ పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. ఇలా పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి, పైన షోల్డరు కుట్టు దగ్గర నుంచి చూసుకోండి. ఇక్కడ పైన షోల్డరు కుట్టు దగ్గర నుంచి స్ట్రైట్గా చూసుకోండి. నాకు వచ్చేసి ఆరు ఇంచుల దాకా వచ్చిందనమాట. సో అదే మార్కింగ్ పైన ఫస్ట్ లైన్ నుంచి వేసుకోవాలి ఆరు ఇంచులకి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. కొంచెం ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకోండి, ఇలా క్రాస్గా. ఇప్పుడు కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇప్పుడు నెక్ దగ్గర నుంచి పట్టుకుని ఉక్స్ పట్టి పట్టేసుకుని కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేయండి. మన వైపు నుంచి రెండు ఇంచులు డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వీళ్ళకి వన్ ఇంచ్ కన్నా కొంచెం తక్కువే ఉంది, చెస్ట్ తక్కువ ఉంటుంది అనమాట. డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేయండి. డాట్ హైట్ ఖర్చులతో కలిపి అంతే. ఇలా షేప్ ఇచ్చేసేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగ్, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ మూడో మార్కింగ్, అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. సో నేను ఇక్కడ హ్యాండ్ దగ్గర హ్యాండ్ హైట్ కన్నా తక్కువ ఎందుకు పెట్టానంటే ఇంకొక లేయర్ వస్తుంది కదా మనకి, ఆ లేయర్ కోసం తక్కువ పెట్టాను అనమాట. ఫ్యూచర్లో నేను యాడ్ చేస్తాను మీకు. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడాని. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ నెక్ దగ్గర కూడా అంతే, ఇలా చక్కగా కట్ చేసుకోండి. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఇక్కడ కూడా అంతే. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇది కూడా అంతే. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ చూ పెట్టేసుకునేలాగా ఒక పావించు టేపును వదిలేయండి. ఒక పావించు టేపును వదిలేస్తే మనకు వచ్చేసి దగ్గర దగ్గర రెండున్నర ఇంచులు అయితే వచ్చింది. ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేసుకుందాం. మన దగ్గర క్లాత్ కూడా బాగానే ఉందండి. ఇక్కడ కూర ఉన్న క్లాత్ని ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి కట్ చేసేయండి. కూర ఉన్న క్లాత్ని ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. పొడుగు వచ్చేసి నెక్స్ట్ పొడుగు వచ్చేసి ఒక పది ఇంచులు అయితే సరిపోతుంది, చిన్న సైజే కదా. పది ఇంచులకి మార్కింగ్ వేసేసేయండి. పొడుగు వచ్చేసి ఇలా పొడుగు వచ్చేసి పది ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. ఇలా పొడుగు వచ్చేసి పది ఇంచులు. ఇక్కడ స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసేయండి, ఇలా స్ట్రైట్గా. ఇక్కడ కూడా కొంచెం వంక టింకరగా ఉంది కదా, ఇక్కడ కూడా కట్ చేసుకోండి మొత్తం కూడాని.
అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి ఈ సైడ్ జాయింట్ వైపుకి రెండున్నర కన్నా కొంచెం తక్కువ వచ్చింది. ఇక్కడ పది ఇంచులు. ఉక్సు పట్టి వైపుకేమో ఎంత వచ్చిందంటే టేపుని ఒక హాఫ్ ఇంచ్ టేపుని పైకి వదిలేయండి, మూడు ఇంచులు వచ్చింది. మూడు ఇంచులకి ఇక్కడ మార్కింగ్ వేయండి. మెయిన్ షేప్ దగ్గర ఒక రెండు పావు అంతే. ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోతే మీకు షేప్ బెల్ట్ అని వచ్చేస్తుంది. చూసారు ఎంత కరెక్ట్గా వచ్చిందో. మన దగ్గర క్లాత్ ఉంది కాబట్టి ఇదే క్లాత్ తోటి ఇంకొక లేయర్ కూడా కట్ చేసేసుకోవచ్చు. నేను కట్ చేస్తాను ఇంకొక లేయర్. ఖచ్చితంగా టూ లేయర్స్ ఉండాలన్నమాట షేప్ బెల్ట్, అప్పుడే మీకు ఫ్రంట్ పార్ట్ అనేది జారిపోకుండా ఉంటుంది. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలాగా పెట్టేసుకుని ఇంకొక ఇంకోటి కూడా ఇలా పెట్టేసుకుని చక్కగా కట్ చేసేయండి ఇలా నీట్గా. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని ఎలా కట్ చేసుకోవాలో షార్ట్ వీడియోలో షేర్ చేస్తాను. చూసారు కదా, మీకు కూడా ఇలా కట్ వర్క్ శారీ వచ్చింది అనుకోండి, కట్ చేసుకుని శారీలోంచి కొంచెం పీసు కింద హ్యాండ్కి జాయిన్ చేసుకోండి, సరిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. షార్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను ఎలా కట్ చేయాలి ఏంటనేది. Thank you for watching.